Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల ఇంటర్మీడియట్ అడ్మిషన్ నోటిఫికేషన్ సంబంధించి మనకి ర్యాంక్ డీటెయిల్స్ అయితే ఇంకా రిలీజ్ చేశారండి. సో ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు, ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిందండి. సో ఆ ఎగ్జామ్కి సంబంధించి మార్క్స్ అండ్ ర్యాంక్ డీటెయిల్స్ అయితే రిలీజ్ చేశారండి. సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో మనకి వెబ్సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే కనుక apbragcite.apcfss.in. So ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇదనమాట APBRAG intermediate admission notification 2024-25. So ఇక్కడ మనకి ఇక్కడ ర్యాంక్ డీటెయిల్స్ అని ఉంది కదా, క్లిక్ here అని ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఒకసారి చూద్దాము క్లిక్ చేసి. సో ఇక్కడ మనకి enter Aadhaar number, so candidate యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి ఇక్కడ. అండ్ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. అండ్ enter phone number. So application fill చేసేటప్పుడు మీరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేసినారు కదా, ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డేటా అని ఉంది కదా, ఇక్కడ మనకి క్లిక్ చేస్తే కనుక మన యొక్క ర్యాంక్ డీటెయిల్స్ అండ్ మనకు వచ్చిన మార్క్స్ ఎన్ని ఏంటనేది మొత్తం డీటెయిల్గా అయితే కనుక చూపించడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. సో ఇదన్నమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఈ ఇంటర్మీడియట్ సంబంధించి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల ఇంటర్మీడియట్ ఎగ్జామ్ అయితే ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో సో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇప్పుడు ర్యాంక్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి అలాట్మెంట్ ఆర్డర్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇదే అన్నమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఎవరైతే ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో వారికి, ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇదే అన్నమాట update friends. Okay friends, thank you, thanks for watching. మన ఛానల్లో ఇంకా డీటెయిల్స్ ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి చెక్ చేయండి. సో ఇదే అన్నమాట update friends. Thank you, thanks for watching.